Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల పది ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. రిహానా సలీం గురించి ఆలోచిస్తూ బాధగా కూర్చొని ఉండగా వెంటనే బాయిజీ అమ్మ ఆమెని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అదే సమయానికి పోలీస్ అధికారులు చేరుకొని సలీం వాళ్ళ ఇల్లు ఇదేనా, దుప్పట్లు తయారు చేస్తాడంట అతను అనగా వెంటనే రిహానా, హా నేను అతని యొక్క భార్యని, వీడు నా కుమారుడు ఆలీ అనగా వెంటనే అతను సలీం ఎక్కడా అని అడుగుతారు. ఇంతలో ఆమె, మీరు ప్రస్తుతం సలీంని అడగడానికే వచ్చారా? ఆ గ్రామఫోన్ పోయింది కదా, దాని గురించి సమాచారం ఏమైనా ఇచ్చారా? మీరు దాన్ని వెతికి ఇవ్వడానికే వచ్చారు కదూ అని అడగగా ఇంతలో వాళ్ళు, లేదు లేదు, మాకు దాని గురించి ఎటువంటి సమాచారం రాలేదు. మేము ప్రస్తుతం ఇక్కడికి రావడానికి గల కారణం మీ సలీం మీద ఒక కంప్లైంట్ ఫైల్ అయింది, అందుకే మేము దాని గురించి విచారించడం కోసం వచ్చాము. కాకాసాహెబ్ దీక్షిత్ గారు అతని మీద కంప్లైంట్ ఫైల్ చేశారు. మీరు నూట యాభై దుప్పట్లు తయారు చేసి ఇస్తామని చెప్పి ఇప్పుడు ఆర్డర్ క్యాన్సిల్ చేశారంట కదా, అడ్వాన్స్ తీసుకున్న తర్వాత దాని గురించి అతను మా దగ్గర ఒక కంప్లైంట్ ఇచ్చారు. మేము వెంటనే అతని మీద చర్య చేపట్టాలని చెప్పి వచ్చాము అనగా ఇంతలో బాయిజమ్మ, లేదు, అవకాశమే లేదు, అసలు కాకాసాహెబ్ దీక్షిత్ గారు ఇటువంటి పని చేయనే చేయరు, అతను చాలా మంచి వ్యక్తి, ఎవరికి హాని కూడా తలపెట్టరు, అటువంటి వ్యక్తి ఇలా చేయడమా అనగా వెంటనే పోలీస్ అధికారులు, మీరు నమ్మినా నమ్మకపోయినా మాకు వచ్చిన కంప్లైంట్ ఆధారంగానే మేము ఇక్కడికి రావాల్సిన పరిస్థితి నెలకొనింది, చివరి అవకాశం ఇస్తున్నాము, మీరు వారి దగ్గర తీసుకున్న భయానా రూపంలో డబ్బు తిరిగి ఇచ్చేయడమా లేదంటే నూట యాభై దుప్పట్లు రేపటికి సిద్ధం చేసి పెట్టడమా ఏదో నిర్ణయించుకోండి. ఒకవేళ రెండిట్లో ఏదో ఒకటి మీరు చేయకపోయినట్టయితే మేము వచ్చి చర్య తీసుకోవాల్సిన పని ఉంటుంది అనగా వెంటనే బాయిజీ అమ్మ, ఏమిటది అనగా ఇంతలో వాళ్ళు, మీరు రేపు వస్తే వచ్చినట్టు, మీరు ఇవి సిద్ధం చేస్తే చేసినట్టు, లేదంటే సలీంని మేము బలవంతంగా పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని చెబుతారు. వెంటనే రిహానా చాలా బాధగా ఏడవడం మొదలు పెడుతుంది. బాయిజమ్మ, చూడు, కంగారు పడవద్దు, భయపడవద్దు, శాంతంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది అనగా ఇంతలో రిహానా, ఇప్పుడు మేము తీసుకున్న డబ్బు కూడా అంతా ఖర్చు అయిపోయింది, రేపటిలోగా మేము డబ్బు చెల్లించడమా లేదంటే ఆ యొక్క దుప్పట్లు తయారు చేయడమా అని చెప్పి వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. ఏం చేయాలి? నేను దుప్పట్ల తయారీకి ముడిసరుకు కొనడానికి ఆ డబ్బు మొత్తాన్ని వినియోగించాను. ఇంకా మా దగ్గర ఉన్న కొంతపాటి డబ్బుని ఎవరైతే ఇక్కడికి గ్రామఫోన్ వినడానికి వస్తున్నారో వారికి సపర్యలు చేయాలి అని చెప్పి దాదాపు డబ్బు మొత్తాన్ని పూర్తిగా ఖర్చు చేశాడు సలీం. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అనగా ఇంతలో ఆలీ, నాకు కాకాసాహెబ్ గారు బాగా తెలుసమ్మా, అతను చాలా మంచి వ్యక్తి, మనం అతన్ని మాట్లాడించి కొంచెం అతన్ని మార్చే ప్రయత్నం చేయవచ్చు, కొంచెం అవకాశం ఇవ్వమని కూడా అడుగుదాము అనగా ఇంతలో బాయిజమ్మ, ప్రస్తుతం అతను షిరిడీలో లేరు. ఉదయం నేను ఖండోబా మందిరం దగ్గరికి వెళ్ళినప్పుడు అతను వేరే గ్రామం ఎక్కడికో వెళ్ళాలని చెప్పి అక్కడ బండి కోసం ఎదురు చూస్తూ కూర్చొని ఉండడాన్ని గ్రహించాను అనగా ఇంతలో రిహానా, ఇప్పుడు ఏం చేయాలి? నాకు అసలు అర్థం కావడం లేదు. దాదాపు ఆయన యాభై దుప్పట్లకే అడ్వాన్స్ ఇచ్చేశారు. ఇప్పుడు నేను తిరిగి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను. సలీం కూడా ఇంకా రాలేదు. ఆ గ్రామఫోన్ కోసం సాయి, సలీం ఇద్దరు వెళ్ళిపోయారు. ఇదంతటికీ కారణం ఆ గ్రామఫోనే. సలీం ఆ గ్రామఫోన్ వచ్చిన తర్వాత పూర్తిగా అశ్రద్ధ చేశాడు పనిని. అందువల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి ఏమిటి అనేది కూడా నాకు అర్థం కావడం లేదు. ఎంత చెప్పినా కూడా సలీం అసలు వినిపించుకోకుండా ఆ గ్రామఫోన్ చుట్టూనే తిరిగేవాడు. దానివల్లనే ఇదంతా జరిగింది. కేవలం దీక్షిత్ గారు ఇచ్చిన ఆర్డర్ వరకు మాత్రమే మా దగ్గర అవకాశం ఉండింది. అందుకే ప్రస్తుతం చేతిలో ఎటువంటి డబ్బులు కూడా లేవు అని చెప్పి ఆమె బాధగా ఏడొస్తూ ఉండగా బాయిజమ్మ ఆమెని సముదాయించి, నీవు బాధపడవద్దు, అంతా మంచి జరుగుతుంది, సాయి తప్పక సహాయం చేస్తారు అని చెప్పి ఆమెకి అలా నచ్చ చెప్తూ ఆమెని ఓదారుస్తూ ఉంటారు. ఇంతలో రిహానా, నాకు చాలా ఆందోళనగా అనిపిస్తుంది బాయిజా అక్క, ఈ యొక్క సమస్య నుండి ఎలా బయటపడగలనో ఏమిటో అని చెప్పి అలా సాయి దయచేసి మాకు సహాయం చేయండి, కేవలం ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మీరు మాత్రమే మాకు సహాయం చేయగలరు అని ప్రార్థన చేస్తూ ఉంటుంది. మరోవైపు సాయి అలాగే సలీం ఇద్దరు రామ్దాసి వాళ్ళ ఇంటి వద్దకు చేరుకోగా వెంటనే అలా సలీం రామ్దాసి బాయ్ అని చెప్పి అలా అతన్ని పిలుస్తారు. వెంటనే సలీం, నీవా? రా రా రా, ఉన్న పలంగా ఇలా రావడానికి గల కారణం ఏమిటి అని చెప్పి అతన్ని పరామర్శించగా వెంటనే సలీం జరిగిన సంఘటన మొత్తం వివరిస్తాడు. ఇంతలో రామ్దాసి మనసులో, నేను అనవసరంగా ఆ కులకర్ణి సర్కార్ని అవమానించినట్టుగా ఉన్నాను. అతను షిరిడి గ్రామానికి పెద్ద, అటువంటి వ్యక్తిని ఈ యొక్క వ్యక్తి కోసం అవమానించాను. కనీసం గ్రామఫోన్ని ఇతను జాగ్రత్తగా చూసుకోలేకపోయాడు. ఇటువంటి వ్యక్తి కోసం నేను ఒకరిని అవమానించడం జరిగిందా? అయ్యో ఎంత పెద్ద తప్పు జరిగింది అని చెప్పి అలా మనసులో అనుకొని, సలీం మీరు నాకు సహాయం చేస్తారా బాయ్ అని అడగ్గా, నేను ఎలా సహాయం చేయగలను చెప్పు? ఇప్పుడు ఆ గ్రామఫోన్ని ఎవరు దొంగలించారో ఎక్కడ పెట్టారో ఏమిటో నాకైతే తెలియదు కదా. నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నీకు ఆ గ్రామఫోన్ త్వరగా లభించాలి అని. ఇప్పుడు నాకైతే ఒక ముఖ్యమైన పని ఉంది, నేను ఇక బయలుదేరుతున్నాను అని చెప్పి అతను అలా ఇంట్లోనికి నడుచుకొని వెళ్తూ తన పనివాడితో, చూడు ఇతను ఒకవేళ మరలా ఇక్కడికి వచ్చినా కూడా నన్ను పిలవద్దు, అసలు నన్ను కలవడం కుదరదు అని చెప్పి తిప్పి పంపించేసేయ్ అని అంటారు. ఇంతలో సలీం చాలా బాధపడిపోతూ, నన్ను ఇంతకుముందు బాగా చూసుకున్న వాళ్ళే ఇలా అవమానిస్తున్నారా ఆ గ్రామఫోన్ లేకపోయేసరికి అని మనసులో అనుకుంటారు. ఇంతలో సాయి, చూడు ఆందోళన పడవద్దు, భగవంతుడు తప్పకుండా అన్ని సమస్యలకి పరిష్కారాలు చూపిస్తారు. రా వెళ్దాం, గ్రామఫోన్ మనమే వెతుక్కుందాం వేరే మార్గంలాగా అని చెప్పి నీకు తప్పకుండా అంతా మంచి జరుగుతుంది రా అని అంటారు.
ఇంతలో సలీం, సాయి, నిజానికి ఆ గ్రామఫోన్ వలన నాకు ఎంత నష్టం వాటిల్లింది అనేది నాకు ఇప్పుడే తెలిసి వచ్చింది. నేను స్వార్థంగా ఆలోచిస్తాను అని చెప్పి అభిప్రాయపడుతున్నారు చూసారా, అది నాకు ఇప్పుడు బాధ కలుగుతుంది. ఇంతకుముందు ఇతను నాతో చక్కగా ఉండడానికి కారణం ఆ యొక్క గ్రామఫోన్. ఇప్పుడు ఆ గ్రామఫోనే లేకపోయేసరికి నాకు సహాయం చేయడానికి కూడా అతను పూర్తిగా ముఖం చాటేసే ప్రయత్నం చేస్తున్నాడు. నిజానికి ఆ గ్రామఫోన్ పోవడమే మంచిదైందనిపిస్తుంది. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది ఇప్పుడు వారి యొక్క రెండో ముఖం నాకు కనిపిస్తుంది అని చెప్పి అలా వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో కొంత దూరం వెళ్ళేసరికి సలీం, సాయి నా వల్ల కావడం లేదు, నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాను, నాకు బాగా నీరసంగా ఉంది, ఆకలిగా కూడా ఉంది, నేను ఇక నడవలేని పరిస్థితిలో ఉన్నాను అనగా ఇంతలో సాయి తన జోలీలో ఏమైనా ఉన్నాయా అని చూస్తారు. ఏమీ లేకపోవడంతో వెంటనే సాయి అటువైపు చూడగా ఒక ఇల్లు కనిపిస్తుంది. వెంటనే చూడు సలీం, అక్కడ ఒక ఇల్లు ఉంది, తప్పకుండా అక్కడ మనకి ఏమైనా లభించే అవకాశం ఉండి ఉండొచ్చు అని చెప్పి చూడండి అని చెప్పి ఆ ఇంటి దగ్గరికి వెళ్ళగా వెంటనే ఆ ఇంట్లోని మనిషి వారికి నమస్కరించి చెప్పండి ఎవరు కావాలి మీకు అని అడుగుతారు. ఇంతలో సాయి, ఇతను బాగా ఆకలిగా ఉన్నాడు, మీరు ఇంట్లో తినడానికి ఏమైనా ఉంటే ఇవ్వగలుగుతారా అనగా రండి రండి అని చెప్పి లోపలికి ఆహ్వానించి చూడు అని చెప్పి తన భార్యతో ఏమైనా తినడానికి సిద్ధం చెయ్యి అని అంటారు. వెంటనే ఆమె కూర్చోండి, నేను ఇప్పుడే మీకు బక్రీ తయారు చేసి ఇస్తాను, కానీ ఒకటి మాత్రం నిజం, ఆ బక్రీలోకి తినడానికి ఏమీ లేదు అని చెప్పగా వెంటనే అలా సలీం చూస్తూ ఉంటాడు. ఆమె చివరిగా మిగిలిపోయి ఉన్న పిండిని ఆ పళ్ళెంలో వేసి కలుపుతూ ఉంటుంది. వెంటనే అలా సలీం, సాయి మనం తిరిగి వెళ్ళిపోదాము, వారి దగ్గర ఉన్న పిండి కేవలం వారికే సరిపోదు, మనకి పెట్టారంటే వాళ్ళకి తినడానికి కూడా ఏమీ ఉండదు అనగా ఇంతలో ఆ భార్యాభర్త ఇద్దరు మీరు కంగారు పడవద్దు, మీరు తినండి, ఇంటికి వచ్చిన వాళ్ళు అతిథులు, అతిథి దేవో భవ అంటారు, మా అమ్మ ఎప్పుడు చెబుతూ ఉంటుంది ఇంటికి వచ్చిన వారిని ఆకలితో తిప్పి పంపకూడదు అని, మీరు తిన్నట్టయితే మా కడుపు కూడా నిండుతుంది, మీరు తినండి సంతృప్తిగా అని అంటారు. ఇంతలో లేదు లేదు అని చెప్పి అనగా వెంటనే అతను, మీరేం మా గురించి ఆందోళన పడవలసిన అవసరం లేదు, ఈ ప్రకృతి మనకి అన్నిటినీ ప్రసాదిస్తుంది, మాకు ఒక జామ చెట్టు ఉంది, దానికి కాయలు ఎప్పుడు కాస్తూ ఉంటాయి, మీకు ఇవి పెట్టగా మేము దాదాపు అలా ఆ కాయలు తినేసి మా దగ్గర ఉన్న ఆ యొక్క పాడి ఆవు దగ్గర నుంచి వచ్చే పాలు తాగి ప్రశాంతంగా ఉంటాము అని చెప్పి అలా వాళ్ళని కన్విన్స్ చేస్తారు. తర్వాత కూర్చోపెడతారు. ఇంతలో ఆమె ఆ యొక్క బక్రీలు తయారు చేస్తూ ఉంటుంది. సలీం వారి యొక్క ఇంటి మొత్తాన్ని అలా క్షుణ్ణంగా చూస్తూ పరీక్షిస్తూ ఉంటాడు. ఇంతలో పిల్లలిద్దరూ పరిగెడుతూ వచ్చి, అమ్మా ఈరోజు మాకు మందిరం దగ్గర ఇదిగో కొబ్బరికాయని అలా ప్రసాద రూపంలో అందజేశారు. నీవు కొబ్బరి పచ్చడి చేయమ్మా, చాలా రుచిగా ఉంటుంది అనగా వెంటనే ఆమె, చూడండి మీకు ఇప్పుడు బక్రీలోకి కొబ్బరి పచ్చడి కూడా తయారు చేయడానికి కొబ్బరికాయ లభించేసింది అని చెప్పి అలా ఆమె పనిలో మునిగిపోతుంది. ఇంతలో పిల్లలిద్దరూ అలా రాళ్ళు పెట్టుకొని ఆడుకుంటూ ఉంటారు వాళ్ళ ఇద్దరే. తర్వాత మీరు కూడా మాతో పాటు ఆడుతారా అని అడగ్గా లేదు అని అంటాడు సలీం. ఇంతలో సలీం అలా అయ్యో నేను నిజంగా ఇలా ఎలా ఆలోచించగలిగాను అని మనసులో అనుకుంటూ ఉండగా వెంటనే సాయి, చూడు సలీం, ధనవంతులు మాత్రమే సంతోషంగా ఉండగలుగుతారు అనుకుంటే అది కేవలం అపోహ మాత్రమే అనగా వెంటనే సాయి అలా చెప్పగానే సలీం కళ్ళ నుండి నీరు కారుతూ, సాయి ఈ పిల్లల దగ్గర కనీసం ఆడుకోవడానికి బొమ్మలు కానీ ఇతర వస్తువులు కానీ ఏమీ లేవు, కానీ వాళ్ళు నిస్వార్థమైన మనసుతో చాలా సంతోషంగా ఆడుకుంటున్నారు. మేము ఆలీకి కనీసం బట్టలు అలాగే ఆడుకోవడానికి బొమ్మలు వాటన్నిటినీ ఇచ్చేవాళ్ళం. అయినప్పటికీ కూడాను నేను సంతృప్తి పొందేవాడిని కాదు. నా పిల్లలకి ఇంకా ఇవ్వాలి ఇంకా ఇవ్వాలి అనుకుంటూ ఉండేవాడిని. అటువంటిది వీళ్ళ ఇంట్లో వీళ్ళకి కనీస సదుపాయాలు లేకపోయినా కూడా వీళ్ళు ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నారు అనేది నాకు అసలు అర్థం కాకుండా ఉంది అనగా వెంటనే సాయి, చూడు ప్రతి ఇంటిలోనూ అన్నీ ఉంటాయి అనుకుంటే అది పొరపాటే. సంతోషం అనేది మనం తీసుకునే నిర్ణయాలు, మన దగ్గర ఉండే వాటిని ఉపయోగించుకునే దాన్ని బట్టే ఉంటుంది. భగవంతుడు తప్పకుండా అందరికీ అన్ని వేళ అవసరానికి తగ్గట్టుగా ఇస్తూ ఉంటారు. వాటిని మనం వినియోగించుకుంటూ ఉండాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే సలీం అలా ఆలోచనలో ఉంటారు. భార్య, ఏమండి ఇదిగోండి బక్రీ తయారైపోయింది అనగా వెంటనే పిల్లల్ని వెళ్ళి అరటి ఆకులు తీసుకురమ్మని ఆదేశిస్తారు. వాళ్ళు తీసుకురాగానే సాయికి అలాగే సలీంకి ఇద్దరికి భోజనం వడ్డిస్తారు. ఇంతలో ఆ మహిళ, చూడండి మీరు ఈ యొక్క బక్రీని సేవించండి అని చెప్పి తర్వాత, చూడండి బాబా, ఒకవేళ బక్రీ మీరు అనుకున్నంత రుచిగా లేకపోయినా కూడా మీరు దీన్ని నిరాకరించవద్దు, ఆకలితో తిరిగి వెళ్ళవద్దు. మీ ఇంట్లోని మీ అమ్మాయి చేసింది అని అభిప్రాయపడి కేవలం ఒక్కటైనా తిని వెళ్ళండి. ఎందుకంటే మీ అమ్మాయి ఎలా చేసినప్పటికీ కూడాను దాన్ని రుచిగా లేకపోయినప్పటికీ కూడాను మీరు తినే ప్రయత్నం చేస్తారు కదా, అలాగే దీన్ని కూడా కొంచెం తినండి అని చెప్పి అని అంటారు. వెంటనే పిల్లలు ఇద్దరు, మీకు తెలుసా మా నాన్నగారు కొబ్బరి పచ్చడి చాలా బాగా చేస్తారు, అన్నిటికంటే అతను చేసే కొబ్బరి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి తిని చూడండి మీకే తెలుస్తుంది అని అంటారు. ఇంతలో పిల్లలు, అన్నయ్య అయినా మన ఇంట్లో తినడానికి ప్రత్యేకమైనవి ఏముంటాయి అని అంటూ ఉండగా ఇంతలో పిల్లవాడు, వేరే ఉన్నా లేకపోయినా కొబ్బరి పచ్చడి ఉన్నంత రుచి నాకు మరొక దానిలో తెలియదు అని చెప్పి వాళ్ళ ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అలా సలీం సాయి ఇద్దరూ వారు ఇచ్చిన బక్రీని కొబ్బరి పచ్చడితో పాటు నమస్కరించుకొని తింటూ ఉంటారు. కొంత సమయానికి సాయి సలీం ఇద్దరు తిని తర్వాత వారికి ధన్యవాదాలు చెప్పి, ఇక సమయం పూర్తిగా అయిపోవస్తుంది, చీకటి పడబోతుంది, మేము ఇక బయలుదేరుతాము, చాలా దూరం నడిచి వెళ్ళాలి కదా అనగా వెంటనే పిల్లలు, ఇంకోసారి ఎప్పుడైనా వచ్చినట్టయితే తప్పకుండా ఇక్కడికి వచ్చి వెళ్ళండి, మిమ్మల్ని కలవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది అని అంటారు. వెంటనే వాళ్ళ నిస్వార్థమైన మనసులోంచి వస్తున్న మాటలు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో అని అలా సలీం అభిప్రాయపడుతూ, చూడండి పిల్లలు, తప్పకుండా వస్తాము, అలాగే వెళ్లే ముందు నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు షిరిడి వైపు వస్తే తప్పకుండా మమ్మల్ని కలవండి, నేను దుప్పట్లు తయారు చేస్తూ ఉంటాను. అలాగే మీరు ఒకవేళ దుప్పట్లు కనుక చేయగలిగినట్టయితే, మీకు పని కావాలి అనుకున్నట్టయితే నేను పని కల్పించగలుగుతాను. కాకపోతే నేను కేవలం కొంత మాత్రమే డబ్బుని ఇవ్వగలుగుతాను, పనికి తగ్గట్టుగా పేమెంట్ ఉంటుంది. మీరు ఒకవేళ పని చేయగలను అనుకున్నట్టయితే తప్పకుండా మీరు నన్ను వచ్చి కలవండి. రోజువారీ మీకు ఎంతో కొంత డబ్బు లభిస్తుంది, దాంతో మీరు ప్రశాంతమైన జీవనాన్ని అయితే కొనసాగించవచ్చు. మీ పిల్లల్ని అలాగే మిమ్మల్ని కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక మేము బయలుదేరుతాము, సెలవివ్వండి అని అంటారు. అలాగే అని చెప్పి వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి వెనుదిరుగుతారు. ఇంతలో భార్యాభర్త ఇద్దరూ, నాకు చాలా సంతోషంగా ఉంది, భగవంతుడే వీళ్ళని మన కోసం పంపినట్టుగా అనిపిస్తుంది, మనకి వీళ్ళు రావడం వలన పని కూడా లభించింది, పిల్లలకి మనం ప్రశాంతంగా ఇక కావాల్సినవి కొనిచ్చుకోవచ్చు, మంచి జీవితాన్ని కూడా గడపవచ్చు అని వాళ్ళు ఇంట్లోనికి వెళ్ళి చూడగా ఇంట్లో అన్ని రకాల తినుబండారాలు కనిపిస్తాయి. రకరకాలుగా అక్కడ పండ్లు, ఫలాలు, అలాగే ఇతర కూరగాయలు, పిండ్లు అన్నీ డబ్బాల్లో నిండిపోయి ఉంటాయి. వెంటనే ఆశ్చర్యపోతూ, నిజంగానే వీళ్ళు మనకి దేవదూతల్లాగా ఇంటికి వచ్చి సహాయం చేశారు అనగా వెంటనే భార్య, దేవదూతలు కాదండి, సాక్షాత్తు భగవంతుడే మన ఇంటికి వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది. లేదంటే తినడానికి కూడా తిండి లేని మనకి ఇప్పుడు పప్పులు, ధాన్యాలు, ఇక కూరగాయలు, పండ్లు, ఫలాలు అన్నీ ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఇది కేవలం భగవంతుడు మాత్రమే చేయగలిగిన పని అని చెప్పి వాళ్ళు అలా భగవంతునికి స్మరణ చేసుకుంటూ ఉండిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.